పిచ్చి హృదయమా ఎందుకే వాడు పలకరి లేదు వీళ్ళు పలకరి లేదు నాకెవ్వరూ లేదు నేను ఏకాకిని ఒంటి పక్షిని ఒంటరిగాడిని ఒంటరిగా తను అనుకుంటావు హృదయమా స్థిరమే లేని మనసు ప్రేమలు ప్రే ఈరోజు వాటేసుకుంటారు నేను తీసినేసి కొడతారా ఎవరు ప్రేమరా నువ్వు ఎదురు చూస్తున్నా పిచ్చోడా నటన చూపు చూ కదిలే బొమ్మలు నువ్వు అనుకుంటున్నావేమో నీకు సంతోషం దిగిస్తారని వాళ్ళ సంతోషం అంతా టెంపరీ అరా కొస్తారా నీకు గుండె కోత గజేయులే నీకు ఏ సాయము మరి ఎట్లయ్యా